భువన విజయంలో తొలి విజయం తెనాలి రామకృష్ణ కథ. రాయలవారు భువన విజయం సభామందిరానికి విచ్చేశారు. ఆస్థాన కవిరేణ్యులందరూ రాయలవారికి గౌరవ సూచకంగా తమ తమ స్థానాల్లోంచి లేచి నిలబడి ముకుళిత హస్తద్వయంతో నమస్కారాలు చేశారు. రాయలవారు ప్రత్యభివాదాలు చేస్తూ చిరునవ్వుతో ఒక్కొక్కరిని వీక్షిస్తూ ఒక్కొక్క అడుగే నడుస్తూ రామకృష్ణుడు కనిపించగానే అతడి అభివాదాన్ని స్వీకరిస్తున్నట్లుగా చిన్నగా తల పంకించి వెళ్ళి తమ స్థానంలో సుఖాసీనులయ్యారు. అంతటా సభా నిర్వహణాధిపతిగా ప్రత్యేక గౌరవ బాధ్యతలు నిర్వహించే కవి రామరాజభూషణుడు రాయలవారి సముఖానికి వెళ్ళి ఆనాటి సంఘటనని తగ్గు స్వరంతో విన్నవించాడు. అది విన్న రాయలవారికి కొందరు కవులు రామకృష్ణుణ్ణి అవమానించడానికే ఆ సమస్యను కల్పించి ద్వారపాలకుడితో అడిగించారని అర్థమైంది. ఆ కవుల మీద కోపం కంటే రామకృష్ణుడి సామర్థ్యం ఏపాటిదో ఆ సభకి తేటతెల్లం చేయటమే ఆ సమస్యకి సరి అయిన పరిష్కారం అనిపించింది. వెంటనే రాయలవారు చిరునవ్వుతో రామకృష్ణుడి వైపు చూసి, రామకృష్ణ, కుంజర్ యూదంబు దోమ కుత్తుకుజొచ్చెన్, ఈ సమస్యనే మేమిస్తున్నాం, పూరించండి అన్నారు. రామకృష్ణుడు లేచి నమస్కరిస్తూ చిత్తం మహాప్రభు అని పలికి ఇలా వివరించాడు. దైవాంశ సంభూతులు పాండురాజు కుమారులైన పాండవులు సాక్షాత్తు భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్ముడి అండాదండా ఉండి కూడా విధి వక్రించడం చేత అభిమానాన్ని చంపుకుని వేషభాషలు మార్చుకుని తమ స్థాయికి ఏమాత్రం సరితూగని విరాటుని కొలువులో ప్రవేశించారు. అయ్యో, లోకంలో ఇంతకన్నా విచిత్రం విషాదం ఇంకేముంటుంది?
రంజన చడి పాండవులరి భంజనులై విరటు గొల్వ పాలైరకట సంజయ విధినే మందును కుంజరయూధంబు దోమ కుత్తుక చొచ్చెన్.
మత్త కరీంద్రముల వంటి పాండవులు దోమ కుత్తుకు వంటి విరటుని కొలువులో ప్రవేశించటం విధి వక్రించడం కాక మరేమిటి ప్రభు అని పలికాడు రామకృష్ణుడు. అంతే, ఒక్కసారిగా కరతాళ ధ్వనులు ప్రతిధ్వనించాయి. రాయలవారు పరమానందభరితులై, సభాష రామకృష్ణ, నీ కత్తికి రెండు వైపులా పొదనే, ఒక్క సమస్యను పూరించి నీ సమర్థతను చాటుకున్నావు అని ప్రశంసిస్తూ అందుకోండి మా బహుమానం అన్నారు. ఆ మరుక్షణంలో రామకృష్ణుడికి వెయ్యి బంగారు వరహాలు బహుమానం అందుతూ ఉంటే అప్పలాచార్యులు లబలబలాడుతూ, పట్టేశాడండి పట్టేశాడు, మిమ్మల్ని చెప్పుతో కొట్టినట్లు ఒక్క పద్యం చెప్పి ప్రశంసలతో పాటు వరహాలు కొట్టేశాడు కదండి, మీరు ఉన్నారు ఎందుకు అని గొణిగాడు ఏసడింపుగా. ఆ మాటలకి తాతాచార్యులు వారి మొహం మాడిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.